అది చేస్తాం ఇది చేస్తామంటూ గొప్పలు చెప్పి అధికారంలోకి వచ్చారు. మహిళలకు అండగా ఉంటామంటూ హామీలిచ్చారు. గత ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని పట్టించుకోలేదంటూ విమర్శలు గుప్పించారు. సూపర్ సిక్స్ పేరుతో అధికార పీఠం ఎక్కారు. అధికారం చేతిలోకి రాగానే ఇచ్చిన హామీలను గంగలో కలిపేశారు. హామీల్లో ప్రధానమైన దీపం టూ పథకాన్ని చీకట్లోకి పడేశారు. దీంతో ఎప్పుడు వస్తుందా అని మహిళలు కళ్లలో ఒత్తులు వేసుకుని చూస్తున్న ఉచిత గ్యాస్ సబ్సిడీ అందని ద్రాక్షలాగే మిగిలిపోయింది. నిరుపేద కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందించే లక్ష్యంతో దీపం టూ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల ఎనభై రెండు వేల మంది లబ్ధిదారులు సిలిండర్లు బుక్ చేసుకున్నారు. అయితే సబ్సిడీ కింద వారి అకౌంట్లలో జమ చేస్తామన్న డబ్బులు మాత్రం ఇప్పటి వరకు పడలేదు. ఉచిత గ్యాస్ పథకం అమలు తీరు పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో మోదీ సర్కార్ ఉజ్వల యోజన పథకాన్ని ప్రవేశపెట్టి మూడు వందల రూపాయల వరకు సబ్సిడీ వినియోగదారుల ఖాతాలో జమ చేశారు. కాగా అప్పట్లో సిలిండర్ ధర ఏడు వందల పది రూపాయలుంటే సబ్సిడీ మూడు వందలు మినహాయిస్తే కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే సిలిండర్ ధర ఉండేది. కూటమి ప్రభుత్వం ఉచిత గ్యాస్ పథకం అంటూ హామీలు ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయడం లేదంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పదిహేను పదమూడో తారీఖున చనిపోయాడు. ఆయనకి పెన్షన్ వచ్చేది. ఆ పెన్షన్ నాకే ఇస్తారనేసి అన్నారు. అడిగితే ఆ సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఏం చెప్పట్లేదు. కనీసం ఏం పని కూడా చేయట్లేదు. గ్యాస్ బుక్ చేసాం, గ్యాస్ డబ్బులు పడలేదు. మాకు ఏ పథకాలు లేవు, ఏమీ లేవు. పంపులు కూడా ఒక్కోసారి వదులుతాడు, ఒక్కోసారి వదలడు. పడలేదమ్మా, గ్యాస్ బుక్ చేసా, గ్యాస్ డబ్బులు పడలేదు. మాకు ఏమీ చెయ్యట్లేదు. మాకేం లేనప్పుడు ఇంకెందుకు ఆ పథకాలు కూడా గ్యాస్ ఇస్తానని టీవీలో చెప్పడం, డబ్బులు వేసేస్తానని ఏం వేయట్లేదు కదా. వేయనప్పుడు చెప్పకూడదు, వేయనప్పుడు చెప్పకూడదు. ఆ పథకాలు ఏం పెట్టకూడదు అసలు. అయినప్పుడు మేము వేయలేమమ్మా, మేము చేయలేమమ్మా, మీకు నచ్చితే మాకు గెలిపించండి, లేకపోతే మానేయండి అని ఇలా అవి అక్కడ చెప్పుకుని చాలు. నచ్చితే అయితే లేకపోతే లేదు. ఎందుకు అందరూ జనాలు ఆశ పెట్టి మోసం చేయడము?
గ్యాస్ డబ్బులు పడలేదండి. ఏంటి మీరు చెప్పిన పథకాలు ఏమీ మాకేమి మాకేమి లభించలే. ఏంటి మేము మరి మేము లభించలే, ఏమీ లభించలే, మాకేం లభించినాయి? మీరు పదిహేను వేలు వేస్తానన్నారు, అవి ఏం వేయలేదు. బస్సు ఫ్రీ అన్నారు, అదేం పడలేదు. ఇప్పుడు గ్యాస్ డబ్బులు కూడా పడలేదు. ఇచ్చే మరి ఇంకా మా ఇంకా మీ పదవి ఎందుకు? మేము ఓట్లేసి గెలిపించింది ఎందుకు మిమ్మల్ని చెప్పండి. వైశాఖ రెడ్డి ఉండగా బాగానే జరిగినాయి మాకు అన్నీను. ఈ రోజున ఎందుకు చంద్రబాబు నాయుడు చేయటం లేదో మాకు అర్థం కావట్లే. మరి ప్రజలు మీకోసమే కదా మేము పడుతున్నాము, ఓటేస్తున్నాము. మంచి చెడ్లు మాకు మీరు ఆలోచిస్తే మేము చేస్తాం. ఈసారి ఎవరు వేయరు మీకు.
ప్రభుత్వం డబ్బులు ఇస్తానన్నారండి. మేమే గ్యాస్ బండ్లకు డబ్బులు కట్టుకున్నాం. సంవత్సరానికి మూడు బండ్లు ఇస్తామన్నారు, ఏమీ ఇవ్వలేదు.
మాకు డబ్బులు పడలానండి, డబ్బులు పడతాయని చెప్పి చెప్పారు. ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఎంత కట్టించుకున్నారు.
అన్నారు మూడు నెలలు బట్టి మూడు బండ్లు ఇస్తా అన్నారు. మాకు డబ్బులు తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్టాం, నలభై ఎనిమిది వందలు డబ్బులు వేస్తా అన్నారు. ఇంత మాటకి వేయలేదు. వెళ్ళి బ్యాంకులోకి వెళ్తే వాళ్ళేమో పడలేదు పడలేదు అంటున్నారు. ఏం చేయమంటారు? ఏంటి మీ ప్రభుత్వం ఏంటి, మీరేంటి, మీకు ఎందుకు ఓటు వేయాలి? మేము దేనికి వేయాలి ఓటు?
గ్యాస్ బండ్ డబ్బులు పడలానండి. మూడు నెలలు మూడు బండ్లు ఇస్తామన్నారు. మూడు బండ్లలో కూడా మూడు బండ్లు బుక్ చేసాం. ఒక బండకు కూడా మాకు డబ్బులు పడలా. మరి బ్యాంకు వాళ్ళ కాడికి వెళ్తేమో వాళ్ళేమో మాకు దగ్గర పడలానమ్మా, మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసాం. ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి మేము? వాళ్ళు వచ్చి మాకు చెప్ప చెప్పారు కాబట్టే కదా మేము డబ్బులు పడతాయనే కదా మేము ఆస్తా ఉన్నాం. మూడు బండ్లు కాదు కదా, ఒక బండ డబ్బులు కూడా మాకు పడలా. పడితే పడ ఇస్తే ఇస్తాను చెప్పండి, లేకపోతే లేదు ఆపేసేయాలి. అంతేగాని ఇస్తామని చెప్పి టప్పు కట్టుకోవడం ఎందుకు?
బండి డబ్బులు పడతాయి అన్నారు మేడం, ఇప్పటికొచ్చి పడలేదు. ఫస్ట్ బండి బుక్ చేసుకుంటే పడలేదు, రెండోసారి కూడా బుక్ చేసుకుంటే పడతాయి అన్నారు.
అటు చూసి చెప్పు.
ఇది రెండో బండ, ఇప్పటికొచ్చి రూపాయి బిళ్ళ లేదు. బ్యాంక్ వెళ్ళి అడిగితేనేమో లేదు, పడట్లేదు, చెయ్యట్లేదు అని అంటున్నారు. మరి దానికి రెస్పాన్సిబుల్ ప్రభుత్వం ఏమంటుంది అనేది మాకు తెలియదు. మాకేంటంటే బండకి వేస్తామంటున్నారు, పడలేదు. ఇంకొక బండ ఛాన్స్ ఉందన్నారు, అది కూడా పడిద్దో లేదో నమ్మకం అయితే లేదు. ఎనిమిది వందల అరవై రూపాయలు కడుతున్నాం నెల వచ్చేపాటికి, ఇప్పుడు వచ్చి అది కూడా లేదు. మరి మా డబ్బులు మేము కట్టుకుంటున్నాం కానీ మీరు ఏమైనా వేస్తున్నాము చేస్తున్నాము అంటున్నారు కానీ ఏమీ లేదు. మరి ఏంటన్నది మరి వాళ్ళనే అడగాలి, మాకేమో ఎవరిని అడగాలో తెలియదు. అని మేమేం మాట్లా వస్తే వచ్చింది లేకపోతే లేదనుకుంటే దిమాగ్ వదిలేస్తాం.
రావట్లే, మా డబ్బులే ముందు కట్టుకుంటున్నాం, అసలు ఏం పడతలేదు. మూడో రోజే పడతాయి అన్నారు, పడతలే అసలు. ముందు కట్టండి తర్వాత మీ డబ్బులు ఇస్తాం మూడో రోజు నలభై ఒకటో రోజు అని అన్నారు. ఏది మాకు అసలు ఇస్తలేదు కదా, నలభై నాలుగు గంటలు అని అన్నారు. అసలు ఏం పడతలే. ఏం పథకాలు అన్నారు, ఏం పథకాలు ఇప్పుడు ఏం పథకాలు అందినాయి లేవు మాకు. మరి వచ్చి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది, ఏమి పథకం అన్నది ఒక పథకం అన్నది మాకు అందుబాటులో లేవు ఇప్పటికి. మా ఆయనకి పింఛను పెట్టుకున్నాం, పింఛను వస్తుంది అరవై సంవత్సరాలకు అన్నారు, అరవై సంవత్సరాలు వచ్చినాయి. పింఛను ఓపెన్ అయింది, వచ్చింది అన్నాగా ఆగిపోయాడు జగన్ ఆగిపోయాడు, ఇంక మాకు పింఛను ఆగిపోయింది.